పెద్ద శంకరంపేటలో శ్రావణ శుక్రవారం ఘనంగా వరలక్ష్మి వ్రతాలను నిర్వహించారు. వేద పండితులు కృష్ణశర్మ ఆధ్వర్యంలో మహిళలు భక్తి శ్రద్ధతో పూజలు జరిపారు. పండితులు వరలక్ష్మీదేవి వ్రత మహత్యం, వ్రత సారాంశాన్ని భక్తులకు వివరించారు.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః. ఓం భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైః సుష్టువాగుంసస్తనూభిః సుషేవాభేమహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. మహాగణాధిపతిదేవతాభ్యో నమః. ప్రాతఃకాలపూజాంశే శుద్ధోదక స్నానం ఆచమనం సమర్పయామి. వస్త్రం. గణపతికి చిన్నగా వస్త్రం కలిసి పెట్టుండి. గణపతి పోకకు వస్త్రం సమర్పయామి. గణపతి పోకకు చిన్నగా వస్త్రం కట్ చేసి పెట్టుండి. వస్త్రం సమర్పయామి. పోకకు జీలకరించుండి. ఆ గణపతి పోక జీలకరించండి. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం పునః శుద్ధోదక స్నానం, మళ్ళీ నీళ్ళతోటి శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః. ఓం భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైః సుష్టువాగుంసస్తనూభిః సుషేవాభేమహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. మహాగణాధిపతిదేవతాభ్యో నమః. ప్రాతఃకాలపూజాంశే శుద్ధోదక స్నానం ఆచమనం సమర్పయామి. వస్త్రం. గణపతికి చిన్నగా వస్త్రం కలిసి పెట్టుండి. గణపతి పోకకు వస్త్రం సమర్పయామి. గణపతి పోకకు చిన్నగా వస్త్రం కట్ చేసి పెట్టు.